డ్రగ్స్, గంజాయి, నాటుసారా రహితంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దేందుకు సంకల్పం తీసుకోవడం జరిగిందని, దానికి అన్ని శాఖల సహాయ సహకారాలు అందించాలని రాష్ట్ర ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఒంగోలు పోలీస్ పెరేడ్ మైదానంలో నవోదయం టూను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామితో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర లాంఛనంగా ప్రారంభించారు. ఒంగోలు నుంచి ప్రారంభించాలని ఒక సంకల్పం తీసుకున్నామని, ఎందుకంటే ఆనాడు మహానాడు విజయవంతమై రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం జరిగిందని మంత్రి రవీంద్ర అన్నారు. ఈ కార్యక్రమం ప్రారంభమైతే రాష్ట్రమంతా విజయవంతమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో యువతను డ్రగ్స్, గంజాయి బ్యాచ్లుగా తయారు చేసి రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టి నాటుసారా తాగి అనేక మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమైందని అన్నారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రంలో యువతను గంజాయి, డ్రగ్స్, నాటుసారా నుంచి బయటపడేందుకు దశల వారీగా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని అన్నారు. అందులో భాగంగానే మొదట సదస్సులు ఏర్పాటు చేస్తామని అన్నారు. నాటుసారాలో కెమికల్స్ కలపటం వల్ల విషపూరితంగా మారి దాన్ని తాగిన వారు ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేసేందుకు వంద కోట్ల రూపాయలు కేటాయించామని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో రాష్ట్రంలో అనేక పరిశ్రమలు నెలకొల్పేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకు రావడం జరిగిందని అన్నారు. గత ఐదేళ్లలో అడుగుపడని అభివృద్ధిని మరలా కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకురావడం జరుగుతుందని అన్నారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి మాట్లాడుతూ రెండు వేల పదహారులో నవోదయం ఒకటి కార్యక్రమం అప్పట్లో ప్రారంభిస్తే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ కార్యక్రమాన్ని పూర్తిగా పక్కన పెట్టి జే బ్రాండ్ లిక్కర్లు తీసుకువచ్చి డ్రగ్స్, గంజాయి, నాటు సారాన్ని పెంచి పోషిస్తూ ప్రజలకు హానికరమైనటువంటి వాతావరణం కల్పించిందని అన్నారు. అందుకోసమే మరలా నవోదయం టూ పేరుతో కార్యక్రమాలు ప్రారంభించి మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ కార్యక్రమాలు చేపడుతూ అలా కూడా మారకపోతే గతంలో నాటుసారా తయారు చేస్తున్న వారిని పిలిపించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి నాటుసారా రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ఒక ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. ప్రధానంగా ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుందని, అందుకోసం అటవీ శాఖ, పంచాయతీరాజ్, ఎక్సైజ్, రెవెన్యూ శాఖల సహకారంతో సమూలంగా నిర్మూలించేందుకు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేస్తామని తెలిపారు. ప్రజలందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని కోరారు. కార్యక్రమంలో శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, కందుల నారాయణ రెడ్డి, డాక్టర్ ముక్కు Ugra Narasimha Reddy, B N Vijay Kumar, commissioner Nishant Kumar, excise director Rahul Dev Sharma, జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా, జిల్లా S P A R Damodar, joint collector Gopalakrishna, Devakumar, Gottipati Lakshmi, Tejaswini, maritime board chairman Damacharla Satyanarayana, tourism board chairman Nukasani Balaji, mayor Gangada Sujatha అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు సంకల్పం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఒంగోలులో, ప్రకాశం జిల్లా ఒంగోలులో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం గల కారణం ఏంటంటే, ఒంగోలులో ప్రారంభించినటువంటి ఏ కార్యక్రమం కూడా సక్సెస్ తప్ప దానికి ఫెయిల్యూర్ అంటూ ఉండదు. ఎందుకంటే దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చిందంటే మహానాడు ప్రోగ్రామ్ని ఒంగోలులో జనార్దన్ గారి నాయకత్వంలో జిల్లా యంత్రాంగం మొత్తం కూడా అద్భుతంగా ఏర్పాటు చేసి మరి అక్కడి నుంచే ప్రారంభమైంది. ఆ రోజే డిసైడ్ అయిపోయింది ఇక్కడ కూటమి ప్రభుత్వం రాబోతుందని చెప్పి ఆ రోజే డిసైడ్ అయింది. ఖచ్చితంగా ఈ రోజు మేము తీసుకున్నటువంటి ఈ సంకల్పం ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాటు సారాన్ని మొత్తం కూడా డిస్ట్రాయ్ చేయడమే కాకుండా ఇవాళ ఏదైతే గత ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్ర యువతని నిర్వీర్యం చేసినటువంటి డ్రగ్స్ కానీ గంజాయి కానీ సమూలంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాల ప్రకారం, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆశయాల ప్రకారం, అదేవిధంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారి ఆశయాల ప్రకారం ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని యువతని కాపాడటానికి ఒక సంకల్పాన్ని ఇదే వేదిక నుంచి మనం తీసుకోబోతా ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి గారు, అలాగే ఒంగోలు నుంచి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకున్న దామచర్ల జనార్దన్ రావు గారు, వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా డిపార్ట్మెంట్ని చీల్చేశారు. సెప్ అని పెట్టి ఇవాళ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎన్ఫోర్స్మెంట్ వింగ్ ఉంటుంది, అలాగే ఈ ప్రక్రియ అంతా నడపడానికి ఒక వింగ్ ఉంటుంది. దాన్ని డివైడ్ చేసి నామినల్గా కొంతమందిని పెట్టి నిర్వీర్యం చేశారు, వ్యవస్థనే నిర్వీర్యం చేశారు. దానివల్ల ఇలిసిట్ విపరీతంగా పెరిగిపోయింది, నాటుసారా పెరిగిపోయింది, గంజాయి విపరీతంగా పెరిగిపోయింది, మాదక ద్రవ్యాలు ఎక్కడ చూసినా కూడా అందుబాటులో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ వ్యవస్థనంతా మళ్ళీ కరెక్ట్ చేశాం. ఇవాళ మొత్తం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చాం. ఆ రోజు నిజంగా మేము వచ్చేటప్పటికి ఎంప్లాయీస్ ఎవరైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అన్నటువంటి ఎంప్లాయీస్ కూడా వచ్చి మేమందరం కూడా చేతులు కట్టేసి అయిపోయామండి అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. ఇవాళ వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళందరూ కూడా దాదాపు ఆరు వేల మంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్.
అంటే ఈ నాటుసారా వల్ల ఎంత ప్రమాదాలు ఉన్నాయో సాక్ష్యాలు అవి. ఆ రోజు ఒక ప్రాంతంలోనే కాదు, ఆ రోజు వ్యవస్థలన్నీ కూడా గాలి వదిలేశారు. ప్రకాశం జిల్లాలో మా సింగరాయకొండ ప్రాంతంలో కాలేజీ, హై స్కూల్ కూడా డ్రగ్స్ని గత ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి దుర్మార్గపు పరిస్థితులు మనం చూసాం. మన పశ్చిమ ప్రాంతాలకు వెళ్ళేసరికి పొదిలి ప్రాంతాల్లోంచి కానీ ఆ పైన ఉన్నటువంటి ప్రాంతాల నుంచి కూడా చాలా మందిని వాళ్ళు పోలీసులు పట్టుకో అందరూ కూడా చెప్పారు. డ్రగ్స్ ఇప్పుడు ఆ పిల్లలు లతా సిఐ గారు అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా అందరు సిఐలు కూడా ఆ ప్రాంతాల్లో వాళ్ళ సర్కిల్లో ఉన్నటువంటి ప్రజలు మా సిఐ మమ్మల్ని ఈ విధంగా డీ అడిక్షన్ చేసే సెంటర్ పంపించారు, కౌన్సిలింగ్ ఇప్పించారు, నాటుసారాతో పాటు మత్తు పదార్థాల నుంచి మాన్పించారని చెప్పేసి మీ పేరు చెప్పే విధంగా మీరందరూ కూడా పోటీతో ముందుకు వచ్చి మీ ప్రాంతంలో వెతికి ఇటువంటి వాటిని నిర్మూలించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వ సంకల్పాన్ని, ముఖ్యమంత్రి యొక్క ఆశయాన్ని, మన శాఖ మంత్రి గారు అదేవిధంగా అధికారుల యొక్క ఆ కార్యాచరణని మీరు కింది స్థాయి తగినట్లుగా యువత చెడు మార్గాలు లేకుండా ముందుకి ప్రోత్సాహాల్సిన అవసరం ఉంది. ఈ నవోదయం ముఖ్యంగా చూసుకోవాల్సి ఉంటుంది మనకి రోడ్డు మార్గాలు లేని ప్రాంతాలు, అదేవిధంగా అడవులకు సమీపంలో ఉన్న ప్రాంతాల్లో, ఇటువంటి ప్రాంతాల్లో నాటుసారా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొన్ని ప్రాంతాలు అయితే కొన్ని ఊర్లు ఊర్లు కూడా ఈ నాటుసారా తయారు చేసే ప్రాంతాలు ఉన్నట్టు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టిలో ఉన్నాయి. వీటన్నిటిలో కూడా మార్పు తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. వీటన్నిటిని కూడా బెల్లం వాటితో పాటు మిగిలిన వాటి కూడా దాన్ని ధ్వంసం చేయాలి. తప్పనిసరిగా ఈ విధంగా మనందరం కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటానండి. Thank you very much.
Awareness programme పెట్టి అందరికి కూడా ఒక మెసేజ్ ఇవ్వడానికి ఒక కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అదంతా కూడా మేము అద్దంకి బస్ స్టాండ్ వరకు ఒక ర్యాలీగా పెట్టి అందరికీ మెసేజ్ ఇచ్చాము. ఈరోజు ఉండే పరిస్థితుల్లో నాటుసారా ఎంత ఇబ్బందికరమో అదేవిధంగా డ్రగ్స్ కూడా ఈరోజు ఉండే పరిస్థితి, అదేవిధంగా చిన్న వయసులో చిన్నపిల్లలు ఈరోజు అందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. మీరు ఎంతోమంది స్టూడెంట్స్ ఉన్నారు, మీరు కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు కరెక్ట్గా వెళ్ళకపోతే భవిష్యత్తులో మీకు ఇబ్బందులు వచ్చే పరిస్థితి వస్తుంది. ఈరోజు మీది మీరు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కూడా అన్నీ కూడా పాటించండి, హెల్మెట్ పెట్టుకోండి, డ్రింక్ చేసి డ్రైవ్ చేయగాకండి. అదేవిధంగా మన డ్రగ్స్ ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేయండి. మీ నోటీస్లోకి వచ్చినవి కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టారు, వన్ ఫోర్ ఫోర్ జీరో ఫైవ్ ఈరోజు పెట్టారు. మీకు తెలిసిన ఆ నెంబర్కి చేయండి, లేకపోతే మాకన్నా కూడా తెలియపరచండి. దాన్ని అన్నీ కూడా అందరం కలిసి డ్రగ్స్ లేని రాష్ట్రంగా, డ్రగ్స్ లేని మన ఒంగోలుగా చేద్దామని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ చక్కని ప్రోగ్రామ్ని ఇక్కడ పెట్టినందుకు మన మంత్రి గారికి మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఏరియాస్లో, ఫారెస్టెడ్ ఏరియాస్లో, అటవీ ప్రాంతాల్లో, వెనుకబడిన ఆ తాండాల్లో, ఇన్కమ్ కెపాసిటీ చాలా తక్కువ ఉన్న గ్రామాల్లో ఈ ఇలిసిట్ డిస్టిలేషన్ ఆఫ్ లిక్కర్ ఎక్కువ జరుగుతుంది.
Any liquor which is prepared outside legal licensed distillery is called illicit illicitly distilled liquor. అది ఎందుకు డేంజరస్? దీనికి టెస్టింగ్ ఉండదు, ఎటువంటి ప్రామాణికత ఉండదు. దీనిలో చాలాసారి అటవీ ప్రాంతాల్లో డిస్టిలేషన్ జరిగినప్పుడు జంతువులు కూడా దానిలో పడిపోయి డిస్టిలేషన్లో ఒక పాయిజనస్ సబ్స్టెన్స్ తయారవుతుంది.
గ్రామంలో సారా తయారు చేసుకొని ఆ ఆ గ్రామంలో కూడా యూజ్ చేయడం జరుగుతుంది. సీకేటీ గ్రామంలో అమ్మకాల ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ కార్యక్రమం ద్వారా సారాయి అక్రమ తయారీ, నిలువు, అమ్మకాలు మరియు వినియోగదానికి పూర్తిగా నిర్మిస్తానికి మన రాష్ట్ర ప్రజలకి ఆరోగ్యమైన, సురక్షితమైన మరియు మరింత సంపన్నమైన భవిష్యత్తు కోసం నవోదయం లక్ష్యం ఉంది. నవోదయం లక్ష్యంలోనే ఈ రాష్ట్రంలో జరుగుతున్న సారా ఉత్పత్తి మరియు వినియోగం వినియోగం చేయడం, అదేవిధంగా.
ఆ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ప్రోగ్రాం తీసుకొని ఆంధ్రప్రదేశ్లో నాటు సారాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి ప్రోగ్రాంలో మన జిల్లాకు సంబంధించినటువంటి కొంత పశ్చిమ ప్రాంతంలో బాగా పేద ప్రజలు, ఎస్సీలు, ముఖ్యంగా చెంచులు, ఇలాంటి తెలియనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఈ నాటు సారాన్ని ప్రిపేర్ చేయటం, దాన్ని బయట అమ్మడం, అలాగే దీనివల్ల అనర్థాలు వాళ్ళకి. దానికి ఒక ఐజీ ర్యాంక్లో దాన్ని ఆర్గనైజేషన్ హెడ్గా పెట్టి ప్రతి డిస్టిక్లో కొన్ని యూనిట్లు పెట్టడం, ప్రతి డిస్టిక్లో యూనిట్లు పెట్టి, అలాగే ఇక్కడి నుంచి కూడా సపరేట్గా వాళ్ళు యాక్టివిటీస్ లోకల్ పోలీస్ ఎక్సైజ్తో కోఆర్డినేట్ చేసుకొని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే దాంట్లో టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, వన్ నైన్ సెవెన్ టూ. ఎవరన్నా మీ ప్రాంతాల్లో ఎవరన్నా గాంజా కానీ, డ్రగ్స్ కానివ్వండి, నాటుసారా కానివ్వండి, ఇలాంటివి ఎవరన్నా అమ్ముతున్నా, ఎవరన్నా సేవిస్తున్నా కూడా ఈ టోల్
ఆమె మమ్మల్ని వాళ్ళ సొంత పిల్లల్లాగా చూసి మమ్మల్ని నీట్గా కౌన్సిలింగ్ ఇచ్చి మమ్మల్ని మార్చి ఈరోజు మమ్మల్ని ఇలా మీ ముందు నిలబెట్టి మాట్లాడేటట్టు తయారు చేసింది మేడం గారు మమ్మల్ని. మీరు ఎవరు, మీరు మీలో చాలామందికి అలవాటు ఉండి ఉండుండొచ్చు, ఇప్పటికైనా తెలుసుకొని మీరు మారాలని కోరు. ప్రతి ఒక్కళ్ళు లైఫ్లో ప్రతిదీ ప్రతి ఒక్కరికి లైఫ్లో ప్రతి ఒక్కటి జరిగిద్ది, అది తెలుసుకున్న వాళ్ళే తర్వాత మారేది. తెలుసుకుంటారు ఏదో రోజు అందరూ.
ఒకసారి గట్టిగా క్లాప్స్ ఇద్దాం. అతను హీరో కింద లెక్క మనకి గంజాయి నుంచి బయటకు వచ్చి ఇవాళ చేతులు పడుతుంది. ఒకసారి గట్టిగా అందరూ కూడా క్లాప్స్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వల్లే మీకు అలవాట్లు అవుతాయి, కానీ మీరే తెలుసుకొని చిన్నగా మీరు మీరు మీలో మీరే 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 మారాలి. ఇక మీ ఫ్యామిలీని మీరే చూసుకోవాలి.
గాంజానా చెప్పు,
యాక్చువల్గా నాకు కొంచెం ఫ్రెండ్స్ వల్ల గాంజా అనేది అలవాటు అయింది. కొంచెం వాళ్ళని కొంచెం నెగ్లెక్ట్ చేస్తే మనం మనం అనేది
మైక్ దగ్గర పెట్టు.
యాక్చువల్గా నాకు కొంచెం ఫ్రెండ్స్ వల్ల అయింది ఇదంతా. కాబట్టి వాళ్ళని కొంచెం దూరం చేసి మనం మన సవాసాలు అనేది మనం మార్చుకుంటే చాలా వరకు బాగుంటాం. ఏదో ఇది కొంచెం ఏదో టైం పాస్కి కొడుతున్నాం బాగుంటుందిలే నిషా అని చెప్పించి మనం కూర్చుంటాం, కానీ దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. మీకు
ఏం చదువుకున్నావు మనం? ఏం చదువుకున్నావు?
BTech final year.
BTech final year. ఇప్పుడు ఇప్పుడు చదువుతున్నావా ఆపేసావా?
Studying. Okay.
దానివల్ల మనకు పోయే చాలా లాస్ ఉంది. మనం వెళ్ళాలనుకున్న అబ్రాడ్ ప్లాన్స్ కూడా చాలా వరకు మిస్ అవుతాయి. ఇప్పుడు యాక్చువల్గా నాది మిస్ అయింది కూడా అదే ప్లాన్. నన్ను ఇప్పుడు సిఐ లతా లతా మేడం ఉండి మరి ఎందుకురా మీకు ఎన్ని అలవాట్లు అని చెప్పించి మేడం ఇంకా కౌన్సిలింగ్ ఇచ్చి మమ్మల్ని చాలా మార్చారు. ఆ వల్ల ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాం. ప్లస్ ఇంకా స్టడీ కంటిన్యూ అవడానికి కారణం నాకు మేడం. కాబట్టి అందరు ఇది మానేసుకొని దీని జోలి వెళ్ళకుండా ఉంటే ఎంత బాగుండిద్ది అంటే
తను గంజాయి బారిన పడి దాని నుంచి బయటకు వచ్చి ఇంకొకళ్ళు అలాంటి దారికి వెళ్ళకూడదని చెప్పి మనకు మోటివేట్ చేయడానికి వచ్చినందుకు మనం అందరూ కూడా అభినందించాలి గట్టిగా అటువంటి వ్యక్తుల్ని. ఓకే మా, thank you. డెఫినెట్గా నీ అనుభవాన్ని చెప్పినందుకు. ఫైనల్గా నువ్వు వాళ్ళకి ఏం చెప్తావు? మైక్ మైక్.
అందరూ ప్రశాంతంగా చెడు అలవాట్ల నుంచి మంచిగా తిరుగుతూ ఫ్రెండ్స్తో ఉంటాం, చదువుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. చదువు లేకపోతే ఇంక మనకి ఏమి ఉండదు. దీనివల్ల మనకి స్టడీ కూడా చాలా స్పాయిల్ అయిద్ది. మనం అనుకునే ప్లాన్స్ ఏవి జరగవు.